యువగళం పాదయాత్ర ముగింపు సభకు చోడవరం నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా మాజీ శాసనసభ్యుడిగా నేను కానీ, అలాగే మా ఇన్ఛార్జ్ గారు తాతయ్యబాబు గారు కానీ, రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు మల్లారెడ్డి గారు కానీ, చిన్నపాచిల గ్రామ సర్పంచ్ శంకర్రావు గారు కానీ, అందరం కూడా అందరికీ కూడా మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తు రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున నిర్వహించే సమావేశానికైనా సభలకైనా ఇదే స్ఫూర్తితో మనం ముందుకెళ్లాలని, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసమర్థ అవినీతి పాలన అంతమొందించేంత కూడా అందరూ ముక్తకంఠంతో కలిసి పోరాడాలని చెప్పేసి అని కోరుకుంటూ, నిన్న ఎవరికైనా ఏదైనా అసౌకర్యం కలిగి ఉంటే మాత్రం వారందరినీ కూడా మన్నించమని, మన కుటుంబ కార్యక్రమం కాబట్టి ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉండడం అన్నది సహజం. అలాంటివి ఏమన్నా కూడా పెద్ద మనసుతో చేయండి. రెండోది, కొన్ని మాకు కూడా మా దృష్టి కూడా వచ్చాయి కొన్ని పొరపాట్లు అయినా, అవన్నీ భవిష్యత్తు రోజుల్లో జరిగే కార్యక్రమాల్లో మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పేసి అని అందరం కూడా తెలియజేసుకుంటూ, నిన్న పాల్గొన్నటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నిన్న జరిగినటువంటి సభకి చోడవరం నియోజకవర్గం నుంచి ఇచ్చేసినటువంటి 4 మండలాల తాలూకా తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, ఇక్కడ ఇచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు అవనండి, గ్రామ శాఖ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా జన సైనికులు అందరూ కూడా ఎంత ఇబ్బందులైనా సరే, బ్రిడ్జి పడిపోయినా సరే కొంచెం వ్యయ ప్రయాసాలు ఓర్చి మరి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అక్కడికి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి పెద్దలు మా మాజీ శాసనసభ్యులు రాజు గారు, అలాగే మా రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు మల్లారెడ్డి గారు, అదేవిధంగా వివిధ మండలాలు 4 మండలాల నుంచి చేసినటువంటి తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా జన సైనికులు వాళ్ళు కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున మొత్తం మా చోడవరం నియోజకవర్గం నుంచి మరి తెల్లవారు రిటర్న్ వచ్చేటప్పుడైతే తెల్లవారుజాము 2 గంటలకి 3 గంటలకు కూడా మరి అందరూ కూడా వచ్చారు. మరి ఎవరు కూడా ఎటువంటి అవాంఛనీయం లేకుండా మరి రావడం జరిగింది. ఏదైనా ఏర్పాట్లలో చిన్న చిన్న పొరపాట్లు జరిగినా మరి భవిష్యత్తులో అటువంటి పొరపాట్లు కూడా జరగకుండా మరి అందరూ కూడా కుటుంబంలో చక్కగా మంచి వాతావరణంలో అందరూ వెళ్ళి రావటం చాలా సంతోషం ఉంది. మరి ముఖ్యంగా లోకేష్ గారి తాలూకా స్పీచ్ కానీ, అలాగే పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారిని, బాలకృష్ణ గారు కానీ ఒకే వేదిక మీద రావటం వల్ల ఈ వైసీపీ ప్రభుత్వం పూర్తిగా పతనం మొదలైంది. మరి ప్రజల్లో కూడా మార్పు మొదలయ్యింది. ఖచ్చితంగా మరి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడం ఖాయం. మరి రానున్నది తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో ప్రజలకి మంచి జరగాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
మరి లోకేష్ బాబు గారు సభకి, నవశకం సభకి మన చోడవరం నియోజకవర్గంలోనే 4 మండలాల నుంచి కూడా మరి మా పార్టీ పెద్దలు, మరి మాజీ శాసనసభ్యులు కేఎస్ఎన్ రాజు గారు, అలాగే చోడవరం TDP ఇన్ఛార్జ్ అయిన తాతయ్యబాబు గారు, మన తమ్ముడు పాటిల్ శంకర్ సర్పంచ్ గారికి, మరి నేను కానీ అందరం కలిపి మరి గ్రామాల్లో ఉన్నటువంటి మరి అందరినీ కూడా ఈ మీటింగ్కి రమ్మని మరి చెబితే స్వచ్ఛందంగా ప్రతి గ్రామంలో కూడా మరి ప్రతి మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాల నుంచి కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ఆటోలు వేసుకొని మరి రావడం అనేది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంత స్ఫూర్తితో మరి వేలాది మంది ఇంచుమించుగా 4 మండలాల్లో కూడా మన మండల నాయకులు, మన మండల పార్టీ ప్రెసిడెంట్ వాళ్ళ సహకారంతో, మరి క్లస్టర్ ఇన్ఛార్జ్ సహకారంతో, అందరి సహకారంతో కూడా మరి 500 ఆటోలు పైచిలికి మరి ఆటోలతో బయలుదేరి మరి రావడం జరిగింది. మరి అలాగే ఉన్నటువంటి ఎవరికి స్తోమత తగ్గట్టుగా వాళ్ళ కార్లు కూడా ఇంచుమించుగా 40 నుంచి 50 కార్లు, ఇంచుమించుగా 550 వెహికల్తో మరి ఈ మహాసభకి అందరూ కూడా వెళ్ళడం జరిగింది. ఆ మహాసభలో కూడా పాపం ఎంత చలైనా మంచు పడినా మరి అక్కడ ఉన్నటువంటి సభని పూర్తిగా చూసి మా కార్యకర్తలందరూ కూడా మరి మాతో పాటు రాత్రి ఇంచుమించు 11 గంటలు ట్రాఫిక్లో చిక్కుకున్నా 11-12 గంటలైనా మరి వాళ్ళందరూ కూడా మాతో పాటు ఉండి చూసి వచ్చారు. కానీ మరి అందరూ కూడా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా బాగా జరిగింది.